కరీంనగర్లో ఆర్ఎంపి పిఎంపి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు దొంతల మనోహర్ మాట్లాడుతూ జిల్లాలో పలు చోట్ల జరుగుతున్నటువంటి ఆర్ఎంపీ పిఎంపీలపై జరుగుతున్న దాడులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గ్రామీణ ప్రాంతంలోని నిరంతరం పేద ప్రజలకు మెరుగైన వైద్య చికిత్సలు అందజేస్తున్నామన్నారు. మాజీ సీఎం వైఎస్ఆర్ హయాంలోని గ్రామీణ స్థాయిలో ఆర్ఎంపీ పీఎంపీలను గుర్తించాలని కోరారు. ఈ మధ్య దొంగ డాక్టర్లని నిందించడం బాధాకరమన్నారు. తమకు జీవనోపాధి కల్పించాలని కోరారు. సుమారుగా నలభై వేల మంది ఆర్ఎంపీ పీఎంపీ వృత్తిలో ఉన్నారన్నారు. ఉమ్మడి జిల్లాలో ఎంతో కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కాంపౌండర్లుగా ఒక నాలుగైదు సంవత్సరాలు పనిచేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పొంది, అంటే వీళ్ళు ప్రాథమిక చికిత్స అంది అందించగలరు అనే సర్టిఫికేట్ కూడా మాకు గౌరవ డాక్టర్సు మాకు ఇవ్వడం జరిగింది సార్. మేము ఏ పేషెంట్లకు కూడా హయ్యర్ యాంటీబయాటిక్స్ కానీ మా ద్వారా ఏ పేద ప్రజలకు హాని కలుగుతలేదు సార్. ఎక్కడో ఒక దగ్గర జరుగుతుండొచ్చు, మేము కాదని అనట్లేదు. కానీ ఎక్కడైతే ఎవరి దగ్గర అయితే ప్రాబ్లం జరుగుతుందో ప్రాబ్లం జరిగిన వాళ్ళని గుర్తించి ఎక్కడైతే ప్రాణాపాయ స్థితికి మా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లకు పూర్తి కొంచెం అవగాహన ఉండో లేకో వాళ్ళు చేస్తే మట్టుకు మీరు చేసుకోండి సార్. నేను సత్యనరసింహంలో పనిచేసిన సర్టిఫికేట్ సార్ నాది.
ఈరోజు తాత ముత్తాతలకు వెళ్ళి ప్రజలకు సేవలు అందిస్తున్నాం. అది వారి దగ్గర నేర్చుకున్న వైద్యంతో అది చేస్తున్నాం. ఈరోజు యాభై వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలలో సేవలు అందిస్తున్నాం. డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా రాత్రి వాళ్ళు గ్రామాల్లో ఉన్న ప్రజలకు సేవలు అందించడానికి కొద్ది రోజుల నుండి వైద్య సేవలు అందిస్తున్నాం. ఇప్పుడు సర్టిఫికెట్ లేవు, దొంగ డాక్టర్లని, దొంగ ఆర్ఎంపీలు అని చెప్పి అది చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు గ్రామీణ వైద్యులను గుర్తించి తొమ్మిది నెలలు వెయ్యి గంటలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇప్పించి ప్రజలకు, గ్రామాల్లో ఉన్న ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తారనే ఆలోచనతోని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సివిల్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది సార్.